హాయ్ ఫ్రెండ్స్, జగదాత్రి కేదార్కి చెప్తా ఉంటుంది, అత్తయ్య గారికి పచ్చివాతం రాలేదు కేదార్, వచ్చినట్లు నటిస్తుంది అని అనేసరికి కేదార్ అలా చూస్తాడు షాక్ అయిపోయి. ఇంక గదిలో వైజయంతి మాత్రం, స్వామి వెంకన్న స్వామి, ఈ పచ్చివాతం వల్ల అన్నీ నాకు పత్యాలే పెడతా ఉండారు, కనీసం ఈ పూటైనా ఏదన్నా కొంచెం కారకారంగా తీసుకొచ్చేటట్టు చేయి స్వామి అని అంటా ఉంటే, అప్పుడు రాత్రి మాత్రం కిచెన్లోంచి కారం డబ్బా అన్నం తీసుకొచ్చి అక్కడికి వేసి కలుపుతూ ఉంటుంది. కలుపుతూ ఉంటే అప్పుడు వైజయంతి ఏమైంది అన్నంలో ఎంత ఉప్పేస్తూ ఉండాలి అని అనుకుంటూ ఉంటుంది. అవును సైగలు చేస్తూ ఉంటుంది, ఏంటి ఏంటి అది అని అంటే గొడ్డు కారం అని అంటుంది ధాత్రి. వద్దు వద్దు అంటే ఏం లేదు అత్తయ్య గారు, ఇది కనుక మీరు తిన్నారంటే లేచి నడవడం కాదు పరిగెత్తారు, నన్ను నమ్మండి అంటూ ఆ కారం కలిపిన అన్నం ఒక్క ముద్ద వైజయంతికి పెట్టంగానే వైజయంతి ఫీజులు ఎగిరిపోతాయి. ఇంకా అలాగే చూస్తూ ఉంటుంది. ఈ జగదాత్రి ముందే కుప్పి గొంతుల అత్తయ్య గారు, మీ నోటి నుంచే నిజం చెప్పించకపోతే నా పేరు జగదాత్రే కాదు అంటూ మనసులో అనుకుంటుంది. ఇంకా వైజయంతి మాత్రం కారం పుడుతూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ప్రోమో అయితే మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.